ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీకు వేలాది స్తోత్రమైన. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల కింద దాచుకునే విధానం బట్టి నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. ఉదయం నుంచి నా తండ్రి రాత్రికాలం వరకు నైనా తండ్రి నైనా మా పనులలో మా ఉద్యోగాలలో మాకు తోడుగా నిలబడి నైనా తండ్రి ప్రతి క్షణం మమ్మల్ని కాపాడిన దేవా నీకు వేలాది స్తోత్రం నైనా. నా సమీపించరాని తేజస్సులో మీరు మాత్రమే నివసించు అమరత్వం గల దేవానికి వేలాది స్తోత్రం నేను తండ్రి. నేను యేసయ్యా నీకు స్తుతి స్తోత్రం నేను తండ్రి. భూమి నా పాదపీఠము, ఆకాశమున సింహాసనమని చెప్పిన దేవానికి వేలాది స్తోత్రం నేను తండ్రి. శూన్యంలో సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవానికి వేలాది స్తోత్రం నేను తండ్రి. నేను నిజంగా నేను నిరాకారంలో ఆకారం కలగజేసిన సృష్టికర్త అయిన దేవానికి వేలాది స్తోత్రం నేను తండ్రి. ఈ లోకంలోనైనా తండ్రి నీ ప్రేమ లే నీ ప్రేమ లేనిది మేము బ్రతకలేము యేసయ్య తండ్రి. ఇంతవరకు నైనా తండ్రి మాకు తోడుగా అండగా నైనా తండ్రి మమ్మల్ని బలపరిచి మమ్మల్ని నడిపించిన విధానం బట్టి నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నిజంగా నైనా తండ్రి ఈ లోకంలోనైనా తండ్రి మేము ఇలా బ్రతుకుతున్నామంటే నీ దయ యేసయ్య తండ్రి. ఎంతో మేము పాపంతో కూడిన వారం, దుమ్ము ధూళి వంటి వారం నైనా తండ్రి. నిజంగా నిన్ను స్తుతించుకునే నేను అర్హత కూడా మేము లేని వారం నైనా తండ్రి. నిజంగానైనా తండ్రి ఇప్పటికైనా ఈ క్షణమైనా నైనా మా జీవితాలలో మార్పుని దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నిన్ను స్తుతించేలాగా, నిన్ను ఘనపరిచేలాగా, నిన్ను మహిమపరిచేలాగా తండ్రి నీ వైపు చూచేలాగా మా హృదయాలు మార్చు యేసయ్యా, నీకు స్తోత్రం నైనా. నిజంగా ఈ లోక సంపదల కోసం నేను తండ్రి, ఈ లోక భోగాల కోసం మనుషుల మీద మేము ఆధారపడుతున్నాం. అనేక విషయాలు మేము నేను ఎంతగానో శ్రమ పడుతున్నాం. కానీ యేసయ్య అవన్నీ వ్యర్థమని మేము తెలుసుకునేలాగా నడిపించి యేసయ్య, నువ్వు లేకపోతే ఈ లోకంలో మేము బ్రతికి కూడా వేస్ట్ అని బిడ్డలు తెలుసుకునేలాగా ఆ బిడ్డలలో జీవితాలలో నువ్వు మార్పును కలగజేస్తాను అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి. నేను తండ్రి శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నానని చెప్పిన దేవానికి వేలాది స్తోత్రం నేను తండ్రి. నిజంగానైనా తండ్రి మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాని ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకుంట కంటే యెహోవాని ఆశ్రయించడం మేలు అంటున్నావు నేను తండ్రి. ఇవన్నీ బిడ్డలు తెలుసుకుని యేసయ్య అనుక్షణం నేను తండ్రి నిన్ను హత్తుకొని ఉండేలాగా ఆ బిడ్డలు నీ వైపుకు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఎన్నో విషయాల మీద మేము నేను తండ్రి శ్రమ పడుతున్నాం, ఎన్నో విషయాలలో మేము నేను ప్రయాస పడుతున్నాం నేను తండ్రి. అనేక నేను దాని కోసం మేము ఎంత శ్రమ పడుతున్నామో నైనా తండ్రి. కానీ నైనా తండ్రి అవి దానికి అవన్నీ నేను ఉన్నా కూడా నువ్వు లేకపోతే వ్యర్థం కదా యేసయ్య ఈ జీవితానికి నైనా తండ్రి. నేను నిజంగానైనా తండ్రి మా మా శరీరాన్ని మా ఆరోగ్యాలు ప్రతి ఒక్కటి నువ్వు కాపాడుతున్న దేవుడు నైనా తండ్రి. నిజంగా మేము కనురెప్పు పాటలో ఏమైపోతామో నువ్వు లేకపోతే యేసయ్య, మేము లేయగలుగుతామా నైనా తండ్రి. నేను నిజంగా నైనా ఈ లోకంలో మేము బ్రతకగలుగుతామా నైనా నువ్వు లేకపోతే యేసయ్య. నేనా తండ్రి నిజంగా ఈ లోకంలో జరుగుతున్న నేను నేను అనేకమైన కార్యాలను చూస్తే భయం వేస్తుంది నాయన తండ్రి. నిజంగా నైనా తండ్రి నేను నిన్ను నిన్ను స్తుతించుకునేలాగా మమ్మల్ని నడిపించు యేసయ్య. నిజంగా నైనా తండ్రి ఈ లోకంలో అనేక దాని మీద మేము మనసు పెడుతున్నాం కానీ యేసయ్య నీ వైపు చూడలేకపోతున్నాం యేసయ్య.
నిజంగా నీ వైపు చూచేలాగా బిడ్డలందరినీ నడిపించిన తండ్రి. నిజంగా నేను దయనైనా నేను ఎంతో మంది క్రైస్తవ బిడ్డల మీద జరుగుతున్న విపత్తులు నేను తండ్రి నేనా ఏసీ ఆ బిడ్డల మీద జరుగుతున్నది ఒకటి నువ్వు జ్ఞాపకం చేసుకో ఏసయ్యా. ఎటువంటి బిడ్డలకి హాని కానీ, ఎటువంటి ప్రాణ నష్టం కానీ, ఎటువంటిగా బిడ్డల మీద నైనా కుట్రలు కుతంత్రాలు జరగకుండా ఏసయ్యా క్రైస్తవ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుంటాను అడుగుచున్నాను ఏసయ్యా. నీకు స్తోత్రం నైనా. నిజంగానైనా తండ్రి ఎన్నో మందిరాలు కూల్చివేస్తున్నారు, పాస్టర్స్ నేను తండ్రి నేను సేవకురాల్ని ఎంతో మంది హింసిస్తున్నారు, చంపివేస్తున్నారు, అనేకమైన ఇబ్బందులు పెడుతున్నారు ఏసయ్యా. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకునైనా మేము ప్రార్థించే వాళ్ళమే కాదు నైనా తండ్రి, కానీ నీకు సమస్తం తెలిసిన దేవుడవు నైనా తండ్రి, హృదయ తలుపులను తెలిసిన దేవుడవు ఏసయ్యా. ఆ బిడ్డలందరినీ సంరక్షణలో ఉంచుకో, ఎటువంటి అపాయము క్రైస్తవ బిడ్డల మీద జరగకుండా నైనా తండ్రి. సైతాన్ ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేస్తుంది క్రైస్తవ బిడ్డల మీద, ఆటంకపరుస్తుంది, అనేక విధాలుగా హింసిస్తుంది నైనా తండ్రి. దానిని నువ్వు తరిమి కొట్టి వేస్తావని అడుగుచున్నాను ఏసయ్య. ఏసయ్య నామంలో నేను దాన్ని తరు తరిమి కొట్టి పాడేస్తాను అడుగుచున్నాను ఏసయ్య. నీకు స్తోత్రం నైనా తండ్రి. నేను ఆపత్కాలం నీవు నన్ను గురి నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించుతానని చెప్పినావు కదా ఏసయ్య. ఈ రోజు నేను క్రైస్తవ బిడ్డల మీద జరుగుతున్న విపత్తులు నేను తండ్రి నేనా ఈ నేను ఎన్నో శోధనలకు గురవుతున్నారు ఏసయ్య. దాన్ని నేను దాన్ని ఆ సైతాన్ని శోధన నువ్వు తొలగించి వేస్తాను అడుగుచున్నాను ఏసయ్య. ఎవరు క్రైస్తవ బిడ్డల మీద ఆటంకపరచాలనుకుంటున్నారో వాళ్ళ హృదయాలను భయాన్ని కలగజేయ ఏసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. అదేవిధంగా నేను ఎంతో మంది బిడ్డలు నైనా తండ్రి ఎన్నో ఇబ్బందులలో, ఎన్నో కష్టాల్లో, వేదనలో బిడ్డలు ఎంతో మంది కృంగిపోయిన తండ్రి. బిడ్డలు నేనా నేనా ఎంతో మంది నేనా తండ్రి నేనా నిస్సహాయ స్థితిలో ఉంటారు. అలాంటి బిడ్డలు జ్ఞాపకం చేసుకో, బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చు నైనా తండ్రి. నీ కోరికని సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తులు సఫలపరచుదని చెప్పిన దేవా, ఈ రోజు నైనా తండ్రి ఆ బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చు నైనా తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నైనా తండ్రి. నైనా నేను సర్వశక్తి గల దేవుడు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా, ఈ రోజు నైనా తండ్రి వాళ్ళ కోరికలను తీరుస్తాను అడుగుచున్నాను యేసు. ఏ కుటుంబం ఏనైనా తండ్రి, ఎవరు ఏ సమస్యలో ఉన్నారో నైనా తండ్రి, ఏ సమస్యతో బిడ్డలు చింతి చింతిస్తున్నారో, ఇంట్లో శాంతి సమాధానం లేక నెమ్మది లేక ఎవరు కుమిలిపోతున్నారో యేసయ్య, ఇప్పుడే ఈ క్షణమేనైనా తండ్రి ఆ కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది దయచేయేసయ్య. భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు దయచేయి, పిల్లల మధ్య ప్రేమ అనురాగాలు దయచేయండి తండ్రి. నేను అదే విధంగా నేను ఆ కుటుంబంలో నేను కుటుంబాన్ని అంతా కట్టి నేను సంతోషంగా నేను తండ్రి బిడ్డలు నీ వైపు చూచేలాగా బిడ్డలను నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం తండ్రి. నిజంగానైనా తండ్రి ఎంతో మంది బిడ్డలు అనారోగ్యంతోనైనా తండ్రి కుమిలిపోతూనైనా తండ్రి దానికోసం నేను నేను స్వస్థత కోసం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న బిడ్డల మీద నీ కృపను చూపించినైనా తండ్రి. నిజంగానైనా తండ్రి నువ్వు ఎంతో అద్భుతమైన కార్యాలు చేసే దేవుడువునైనా తండ్రి. నైనా నేను ఆ బిడ్డల పక్షానైనా తండ్రి నైనా నువ్వేనా ప్రార్థించుచుండగానైనా తండ్రి ఆ బిడ్డలకు నువ్వు స్వస్థత దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా.
నేను ఎవరు ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో నేను తండ్రి, నిజంగానే ఆ అనారోగ్యం నుంచి నాకు విడుదల జరగదా, నా జీవితం అంతా ఇలాగే ఉండిపోవాలా, నేను ఎవరి మీద ఆధారపడలేకపోతున్నాను, నాకు ఈ జీవితం వద్దు అని ఎవరు కృంగిపోతున్నారో నైనా తండ్రి, ఆ బిడ్డలను క్షమించి తన పాపాలను క్షమించి తండ్రి ఆ బిడ్డలను స్వస్థపరుస్తాను అడుగుచున్నాను యేసయ్య. పన్నెండేళ్ల నుండి రక్తస్రావ గల స్త్రీని నేను బాగు చేసిన యేసయ్య, పద్దెనిమిదేళ్ల నుండి నేను నడుము వంగిపోయిన స్త్రీని బాగు చేసిన యేసయ్య, ముప్పై ఎనిమిదేళ్ల నుండి కోనేటి వద్ద పడిన రోగాన్ని బాగు చేసిన యేసయ్య, చనిపోయిన యాయిరు కుమార్తెను బ్రతికించావు కదా, చనిపోయిన నయ్యేను విధవరాల్ని కుమారుని కుమారుని బ్రతికించిన యేసయ్య, చనిపోయిన లాజరును నాలుగు రోజుల తర్వాత సమాధి నుండి నేను లేపిన యేసయ్య, ఈరోజు ఇన్ని కార్యాలు చేసిన యేసయ్య, ఈ బిడ్డల ఎడలని అద్భుతమైన కార్యాలు జరిపించిన తండ్రి, ఆ బిడ్డలను స్వస్థపరుస్తాను అడుగుచున్నాను యేసయ్య. నేను ఆ బిడ్డల శరీరాలు నీ రక్తాన్ని ప్రోక్షించిన తండ్రి, నేను ఆ బిడ్డలను స్వస్థపరుస్తాను, వాళ్ళలో కూడా విశ్వాసాన్ని దయచేయి, నమ్మకాన్ని దయచేయి యేసయ్య. నన్ను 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 స్వస్థపరుస్తాడు అనే విశ్వాసాన్ని, గట్టి విశ్వాసాన్ని ఆ బిడ్డలు నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. ఎవరు నైనా తండ్రి, ఎవరు ఏ ఆర్థిక ఇబ్బందులతో కుమిలిపోతున్నారో, నష్టంలో నుండి నేను తండ్రి నిజంగా నేను తండ్రి తో ఏం తోచిన స్థితిలో బిడ్డలు ఉన్నారో నేను తండ్రి, వాళ్ళకి నువ్వే సహాయంగా నిలబడుతూ అడుగుచున్నానేసి మారి దరిద్రాన్ని కొట్టివేసి మమ్మల్ని ధనవంతులుగా మార్చడానికి మా కోసం దరిద్రునిగా మారిన యేసయ్య, ఈరోజు ఆ బిడ్డల పాపాలను క్షమించిన తండ్రి, నేను ఆ బిడ్డల మీద నువ్వు కనికరపడతావని అడుగుచున్నాను యేసయ్య. ఎవరు ఏ ఆర్థిక ఇబ్బందులతో, ఎవరు ఏ నష్టంలో మునిగిపోయినారో యేసయ్య, నేను తండ్రి నాన్న అప్పులతో ఎవరు మునిగిపోయినారో నేను తండ్రి, నిజంగా నేను తెలిసి తెలిసి చేసినారు, తెలియక చేశారు, వాళ్ళ పాపాలను క్షమించిన తండ్రి. ఏ ఆ బిడ్డల మీద నువ్వు కనికరపడతావని అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నేను తండ్రి. నువ్వే ఆ బిడ్డల మీద నీ కృపను చూపించి యేసయ్యా, నీకు స్తోత్రం నేను. ఎంతో మంది బిడ్డలు గర్భఫలం కోసం ఎదురు చూస్తుండగా నేను తండ్రి, నువ్వే ఆ బిడ్డలకి నేను చక్కటి గర్భఫలాన్ని నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నిజంగా బిడ్డలు కుమిలిపోతున్నారు ఏమో నేను కొన్ని సంవత్సరాల నుంచి నేను ఎదురు చూస్తున్నాను యేసయ్యా, నువ్వు నాకు ఎప్పుడు సహాయం చేస్తావని బిడ్డలు నీ వైపు చూస్తున్నారు యేసయ్య. ఆ బిడ్డలకి ఇప్పుడే నేను నీ కృపను చూపించు, అద్భుతమైన కార్యాన్ని ఆ బిడ్డలకి దయచేయనైనా తండ్రి. మళ్ళా సంవత్సరంలో చంటి బిడ్డని ఎత్తుకుని నీ మందిరంలోకి వచ్చి సాక్ష్యం చెప్పేలాగా బిడ్డలను నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నేనా. ఇంకానైనా తండ్రి చంటి బిడ్డలకు జ్ఞాపకం చేసుకో, బిడ్డలకు మంచి ఆరోగ్యాలు తెచ్చి ఎండ దెబ్బ కానీ ఎటువంటి బిడ్డలు తగలకుండా నైనా తండ్రి బిడ్డలందరినీ నేను తండ్రి మంచి ఆరోగ్యంతో నింపుతాను అడుగుచున్నాను యేసయ్య. బిడ్డల గురి మంచి జ్ఞాపశక్తిని దయచేసి చిన్ననాటి నుంచి నైనా నీ వైపు బిడ్డలు పెంచేలాగా తల్లిదండ్రులు బలపరుస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా తండ్రి. ఇంకానైనా తండ్రి, ఇంకానైనా ఎవరెవరు ఏ కష్టంలో ఉన్నారు, ఏ బాధలు ఉన్నారు, ఏ ఇబ్బందులు ఉన్నారో, ఎవరు నైనా తండ్రి ఏ ఆపదలలో ఉన్నారో నైనా తండ్రి, ఏ సమస్యలో ఉన్నారో యేసయ్య, నేను నిజంగానైనా తండ్రి ఆ బిడ్డలకు నువ్వే తోడుగా అండగా ధైర్యంగా నువ్వు నిలబడతావని అడుగుచున్నాను యేసయ్య. నేను తండ్రి నీకు సమస్తం తెలిసిన దేవుడు నైనా తండ్రి, ఎవరు నైనా తండ్రి ఏ సమయంలో ఉన్నారో, ఏ నైనా తండ్రి ఏ చెప్పుకోలేని స్థితిలో ఉన్నారో బిడ్డలనైనా వాళ్ళ కన్నీరు నువ్వు తుడుస్తావని అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా తండ్రి. ఎవరి గృహాలు చక్కటి గృహాలు కట్టుకోవాలని ప్రయాసపడుతున్నారు నైనా ఆ బిడ్డలకి చక్కటి గృహాలు నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. వాళ్ళకి శ్రమకి నేను పైన వాళ్ళు పడిన కష్టానికి నేను ఫలితం నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా తండ్రి.
ఇంకానైనా తండ్రి ఏ వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో, ఏ ఏనైనా తండ్రి ఏది వాళ్ళు ప్రారంభించాలనుకుంటున్నారు నైనా యేసు నామంలో నైనా తండ్రి నిన్ను ముందు పెట్టుకొని వాళ్ళు మేము ప్రారంభించేలాగా బిడ్డలు నడిపించి తండ్రి అంతా వాళ్ళకి జయం కలిగేలాగా నువ్వు నడిపిస్తాను అడుగుచున్నాను యేసు. ఎటువంటి నష్టం వాటిల్లకుండా నైనా తండ్రి అంతనైనా తండ్రి విజయాన్ని సాధించేలాగా బిడ్డలు నడిపించి యేసయ్య. అదేవిధంగా నైనా తండ్రి డిఎస్సి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను ముట్టునైనా తండ్రి మంచి జ్ఞాపశక్తి ఆ బిడ్డలకు దయచి నేను వాళ్ళ కష్టం వాళ్ళ పడుతున్న కష్టపడుతున్న దానికి ఫలితాన్ని నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఏ బిడ్డనైనా తండ్రి నైనా నేను మీ చింతిస్తుందోనైనా తండ్రి ఎటువంటి చింతించకుండా నైనా తండ్రి వాళ్ళ ఎడలని అద్భుతమైన కార్యం నువ్వు జరిపించబోతున్నదని నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. ఎవరెవరు ప్రిపేర్ అవుతున్నారో యేసయ్య మంచి నైనా జ్ఞాపశక్తి నా బిడ్డలకు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. అదేవిధంగా బిడ్డలు కూడా నేను నీ వైపు చూచి స్తుతించేలాగా బిడ్డలు నడిపించు యేసయ్య, నీకు స్తోత్రం నైనా తండ్రి. అదేవిధంగా ఎంతోమంది బిడ్డలైనా తండ్రి నైనా నిన్ను స్తుతించలేని సమయంలో ఎవరు ఉన్నారో నైనా తండ్రి నిజంగానైనా నిజమైన దేవుడు నేను తెలుసుకోలేక నైనా తండ్రి ఎవరెవరు నైనా తండ్రి నైనా నిన్ను గుర్తించలేకపోతున్నారో నైనా వాళ్ళకి నిన్ను గుర్తించేలాగా నిన్ను స్తుతించేలాగా నిన్ను ప్రార్థించేలాగా వాళ్ళ జీవితాలను మార్చు మారు మనసు బిడ్డలకు నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీ వాక్యం చదివేలాగా నిన్ను ప్రార్థించేలాగా వాళ్ళ హృదయాల్లో వాళ్ళ హృదయ తలంపులను మార్చివేస్తాను అడుగుచున్నాను యేసయ్య, నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసుస్వామి నీకు స్తోత్రం. ఎంతో మంది బిడ్డల ఆహారం లేక ఆహారం కోసం అలమటిస్తున్న బిడ్డల ఎడలని కృపను చూపించిన తండ్రి ఆ బిడ్డలకు నువ్వు ఆహారాన్ని నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నైనా తండ్రి. నిజంగానైనా ఐదు రొట్టెలు రెండు చేపలు ఆశీర్వదించి ఐదు వేల మందికి పంచిపెట్టిన యేసయ్య ఈరోజు ఆ బిడ్డలకు నేను తండ్రి నువ్వే ఆహారాన్ని దయచేస్తానని అడుగుచున్నాను యేసయ్య, నీకు స్తోత్రం నైనా తండ్రి. అదేవిధంగానైనా నిజంగానైనా తండ్రి పాకిస్తాన్ నైనా తండ్రి భారతదేశం జరుగుతున్న యుద్ధంలో నువ్వే తోడుగా నిలబడు నైనా. ఎటువంటిగానైనా తండ్రి భారతదేశానికి ఎటువంటిగా ఆటంకం జరగకుండా నష్టం జరగకుండా నైనా తండ్రి మిలిటరీ వాళ్ళందరినీ జ్ఞానైనా నీ ఆధీనంలో ఉంచుకునైనా బిడ్డలకు ఎటువంటి అపాయము కలగకుండా నైనా తండ్రి ఎవరికి ప్రాణ నష్టం జరగకుండా యేసయ్యనైనా నువ్వే తోడుగా నిలబడు యేసయ్యా, నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసు స్వామి నువ్వే అక్కడ తోడుగా నిలబడినైనా తండ్రి వారినైనా తండ్రి ఏదైనా యుద్ధం చేస్తుండగానైనా తండ్రి నువ్వే నువ్వే ఆ బిడ్డలకు ధైర్యాన్ని దయచేయి. ఎటువంటిగా బిడ్డలు నైనా నేనా భయపడకుండా నైనా తండ్రి ధైర్యంగా నేను యుద్ధం చేసేలాగా బిడ్డలను నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. వాళ్ళ చుట్టూ నీ దూతల కంచె వేసి నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసు స్వామి నీకు స్తుతి స్తోత్రాలు యేసయ్య. ఆ బిడ్డలకు తోడుగా నువ్వు నిలబడు నైనా తండ్రి, నువ్వేనైనా తండ్రి నువ్వే ఉండినైనా తండ్రి ఆ బిడ్డలకు నువ్వు అండగా నిలబడతామని అడుగుచున్నాను యేసయ్య, నీకు స్తోత్రం నైనా. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలు నడిపించిన దేవా ఈ రోజు నువ్వు ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చి వేస్తామని అడుగుచున్నాను యేసయ్య. నిజంగానైనా ఎటువంటిగానైనా తండ్రి నైనా నేను ఎటువంటి నైనా నేను భారతదేశానికి ఎటువంటి ఆటంకం జరగకుండా నైనా తండ్రి ఎటువంటి నష్టం జరగకుండా యేసయ్య తండ్రి నువ్వే తోడుగా నిలబడతామని అడుగుచున్నాను యేసయ్య, నీకు స్తోత్రం నైనా. అదే విధంగానైనా తండ్రి పోలీస్ వారిని నైనా తండ్రి నైనా ఎవరెవరు డాక్టర్స్ని ఎవరెవరు ఏ ఉద్యోగాల రీతిగానే సేవ చేస్తున్నారో నైనా తండ్రి వాళ్ళకందరికీ నువ్వు తోడుగా నిలబడతావు అడుగుచున్నాను. వాళ్ళు ఇచ్చిన కర్తవ్యాన్ని సక్రమంగా చేసేలాగా బిడ్డలు నడిపించి యేసయ్యా, నీకు స్తోత్రం నైనా.
అదేవిధంగా నేను ఎంతోమంది తల్లిదండ్రులు లేని పిల్లలనైనా విధవరాలని నువ్వు జ్ఞాపకం చేసుకుంటాను అడుగుచున్నాను ఏసయ్య. ఆ బిడ్డలకు నువ్వే తోడుగా నిండు, బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరాలు దయచేస్తాను అడుగుచున్నాను ఏసయ్య. నీకు స్తోత్రం నైనా తండ్రి. నైనా ఎవరెవరు నైనా తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ఏ కష్టంలో ఏ ఇబ్బందులో ఉన్నారో నైనా తండ్రి వాళ్ళ అక్కలను తీరుస్తాను అడుగుచున్నాను ఏసయ్య. వాళ్ళకున్న ఇబ్బందులు, కష్టాలు, బాధలు తొలగించి వేసి నేను తండ్రి ఆ కుటుంబాలని దీవిస్తామని అడుగుచున్నాను ఏసయ్య. నీకు స్తోత్రం నైనా. ఆ బిడ్డల మీద నీ కృప, నీ కృప, నీ క్రియ, నీ ప్రేమ, నీ ప్రేమ నా బిడ్డల మీద చూపిస్తాను అడుగుచున్నాను ఏసయ్య. నిజంగా నా ప్రార్థనలు ఏమైనా తప్పులుంటే క్షమించు తండ్రి. నైనా నువ్వేనైనా తండ్రి నేను ఈ ప్రార్థనలు నేను తండ్రి అనేక మందికి నేను ఆశీర్వాదాన్ని దయచేస్తాను అడుగుచున్నాను ఏసయ్య. ఎవరెవరు కన్నీరు విడుస్తున్నారో వాళ్ళ కన్నీరు నువ్వు తుడిచివేస్తాను అడుగుచున్నాను ఏసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. నిజంగా నైనా తండ్రి ఈ ప్రార్థనలో అనేక మంది పాల్గొనేలాగా నడిపించినైనా తండ్రి. ఎవరు నైనా తండ్రి వ్యర్థంగా సమయాన్ని పోనిస్తున్నారు నైనా తండ్రి, ఈయన ప్రేమ కొంచెంపైన ప్రార్థించే సమయం మా బిడ్డలకు నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను ఏసయ్య. ఈ కొద్ది ప్రార్థనలో తప్పులుంటే క్షమిస్తామని నజరేయుడగు యేసు క్రీస్తు నామం నా ప్రార్థిస్తున్నాను మా తండ్రి. ఆమేన్.